ఒక సైకిల్ రిపేర్ షాప్లో పనిచేస్తూ రోజుకు 8 కిలోమీటర్లు సైకిల్ పైనే స్కూల్కు వెళ్లే Srihari ఒంటి నిండా బంగారం ధరించి బంగారు పల్లెంలో భోంచేసే స్థాయికి ఎలా ఎదిగాడు? ఒక ఐటెం సాంగ్ డాన్సర్ అయిన Disco Shanti ని Srihari వెంటపడి మరీ ప్రేమించి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? తెలుగు సినీ పరిశ్రమలో తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని దక్కించుకున్న Srihari చేసిన తప్పేంటి? ఆయన మరణం వెనుక ఉన్న ప్రధాన వ్యక్తుల గురించి, ఆయన భార్య శాంతి గారు చేస్తున్న ఆరోపణలు ఏంటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 1964 ఆగస్టు 15న కృష్ణా జిల్లాలోని గుడివాడలోని మారుమూల గ్రామంలో జన్మించారు Srihari. ఈయన తండ్రి సత్యనారాయణ గారు ఒక సైకిల్ రిపేర్ షాపు నడిపిస్తూ కుటుంబాన్ని పోషించేవారు. సత్యనారాయణ గారు రెండవ కొడుకైన Srihari చదువుతోనే పాటు ఆటల్లో కూడా ముందుండేవాడు. కానీ ఆ షాపు ద్వారా వచ్చే డబ్బు కుటుంబ పోషణకు సరిపోకపోవడంతో వీరు కుటుంబం 1974లో ఆంధ్ర నుండి తెలంగాణలోని బాలానగర్కు వలస వెళ్ళింది. ఇక్కడ శోభనా థియేటర్కి ఎదురుగా ఒక చెక్క షెడ్లో తిరిగి సత్యనారాయణ గారు తన సైకిల్ రిపేర్ షాపు ప్రారంభించారు. తాము రెంటుకుంటున్న రూము ఇద్దరు మాత్రమే పడుకోవడానికి సరిపోవడంతో Srihari వాళ్ళ అమ్మా నాన్న రూమ్లోనే పడుకుంటే Srihari తన ఇద్దరు సోదరులతో కలిసి షెడ్లో పడుకునేవాడు. కానీ షెడ్కు పైకప్పు కూడా సరిగా లేకపోవడంతో వర్షాకాలంలో తడుస్తూనే జీవనం సాగించేవారు. Srihari శోభనా థియేటర్ దగ్గర ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారి పెద్ద పెద్ద కటౌట్లు చూసి తను కూడా పెద్దయ్యాక పెద్ద హీరో కావాలని అనుకున్నాడు. అప్పట్లో బ్రూస్లీ సినిమాలకు జనాదరణ బాగా ఉండటంతో తను కూడా మార్షల్ ఆర్ట్స్, జిమ్నాస్టిక్స్ నేర్చుకోవాలని అనుకున్నాడు. తన కుటుంబానికి మనసులోని మాటను చెప్పాలని అనుకున్నాడు. కానీ పూట గడవడమే ఒక గగనంగా ఉన్న ఆ సమయంలో దీన్ని వాళ్ళు అంగీకరిస్తారో లేదో అని ఇంట్లో వారికి తెలియకుండానే ప్రతిరోజు సాయంత్రం బోయన్పల్లి నుండి తన స్కూల్ అయిన తర్వాత 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న జింకానా గ్రౌండ్స్కి జిమ్నాస్టిక్ క్లాసెస్కి రోజు వెళ్ళి వచ్చేవాడు. తన దగ్గర డబ్బులు లేకపోవడంతో మీరు ఏ పని చెప్పినా చేస్తానని ట్రైనర్ను ప్రాధేయపడడంతో ట్రైనర్ కూడా అందుకు ఒప్పుకొని ఫ్రీగా శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. అలా 9th class నుండే శిక్షణ Srihari గారు ప్రారంభించారు. తన ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత హైదరాబాద్లో జరిగిన జిమ్నాస్టిక్స్ పోటీల్లో 7 సార్లు విజేతగా నిలిచాడు. ఈ విషయం గురించి స్థానిక పత్రికల్లో రావడంతో ఈ విషయం తెలుసుకున్న Srihari కుటుంబ సభ్యులు అతన్ని అభినందించారు. అలా కుటుంబం ప్రోత్సాహం కూడా లభించడంతో తర్వాత Srihari గారు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన 8 నేషనల్ పోటీలలో పాల్గొని 2 సార్లు విజేతగా నిలిచారు. ఇదే సమయంలో తన తండ్రి నువ్వు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించు, మన కుటుంబంకి అండగా ఉండాలని అనడంతో Srihari గారు తనకు ఇష్టం లేకపోయినా స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం మొదలుపెట్టాడు.
అలా ఆయనకు సబ్ ఇన్స్పెక్టర్ అవకాశం వచ్చింది. కానీ ఆయన ఎస్ఐ ఉద్యోగం తనకు వద్దని సర్కిల్ ఇన్స్పెక్టర్ అయితే ఉద్యోగం చేస్తానని ఆ ఉద్యోగాన్ని వదులుకోవడంతో అది మరొకరికి వెళ్ళిపోయింది. అయినా సరే Srihari గారు అధైర్యపడకుండా రైల్వే స్టేషన్ మాస్టర్గా ఉద్యోగం కోసం ప్రయత్నించడం, అలానే స్టేషన్ మాస్టర్గా సెలెక్ట్ కూడా అయ్యాడు. ఇదే సమయంలో తన స్నేహితుడు తనకంటే దీనస్థితిలో ఉండడంతో తనకు ఈ ఉద్యోగం రావాలని, నేను వెళ్ళకపోతే ఈ ఉద్యోగం తనకు వస్తుందని ఆ ఉద్యోగానికి అతను వెళ్ళలేదు. ఆ తర్వాత సినిమాల కోసం ప్రయత్నిస్తూ ఒక డైరెక్టర్ వచ్చి తనను మెయిన్ విలన్ దగ్గర బలమైన 5 యువకుల కావాలని కోరడంతో ఎప్పటి నుండో సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న Srihari గారు అదే ఒక గొప్ప అవకాశంగా భావించి కేవలం 100 రూపాయలకే ఆ సినిమాలో బాడీగార్డ్గా నటించాడు. ఆ తరువాత కృష్ణంరాజు గారు హీరోగా నటించిన బ్రహ్మనాయుడు సినిమాలో నటించేందుకు అవకాశం వచ్చింది. ఈ సినిమాలో Srihari గారిది ఎలాంటి డైలాగ్స్ లేని ఒక సామాన్య పాత్ర. కానీ దాసరి గారు Srihari గారి నైపుణ్యం చూసి అప్పటికప్పుడు ఆ పాత్రను మార్చేశారు. అలా ఈ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో Srihari గారు ఎవరైనా అవకాశం ఇస్తే హీరోగా నటించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇదే సమయంలో నాటి ఫ్యాక్షన్ లీడర్ అయిన వంగవీటి మోహన్ రంగా గారు తన జీవితాన్ని సినిమాగా తీసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుసుకున్నాడు. దాంతో వెంటనే విజయవాడకు వెళ్ళి రంగా గారిని కలిసి, నాకు ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పర్వాలేదు సార్, మీ సినిమాలో హీరోగా నటిస్తానని వేడుకున్నాడు. దానికి రంగా గారు కూడా ఒప్పుకుని హీరోగా అవకాశం ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. కానీ అదే రోజున దాసరి గారు రంగా గారి ఇంటికి రావడంతో, నువ్వు నీ గురించి జనాలకు చెప్పాలని అనుకుంటున్నప్పుడు ఆల్రెడీ ఫామ్లో ఉన్న హీరోలను సినిమా తీస్తే జనంలోకి వెళ్తుంది. కానీ ఒక కొత్త వ్యక్తిని పెట్టి హీరోగా తీస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీకు అంతగా అవసరమైతే అతనును ఈ అబ్బాయిని నేను హీరోగా పరిచయం చేస్తానని చెప్పడంతో Srihari గారు సైతం పెద్ద డైరెక్టర్ చేతిలో మీదుగా హీరోగా పరిచయం అయితే తన భవిష్యత్తుకు తిరుగు ఉండదని అనుకుని ఈ సినిమా నుండి తప్పుకున్నారు. అలా Srihari గారు నటించవలసిన చైతన్యరథం సినిమా మరొకరి చేతికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి Srihari గారు దాసరి ఆఫీస్లోనే పనిచేస్తూ ఆయన తనకు ఎప్పుడెప్పుడు హీరో అవకాశం ఇస్తాడా అని ఎదురు చూస్తూ 4 సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ దాసరి గారి దగ్గర నుండి ఎలాంటి స్పందన రాలేదు. అలా ఒకరోజు తనను కలవడానికి వచ్చిన ఆర్ నారాయణమూర్తి గారు Srihari గారిని చూసి, గురువుగారు ఏదో మాట వరుసకు అలా అని ఉంటారు. ఆయన మాటలే పట్టుకుని ఇలా ఆఫీసులో కూర్చుంటే విలువైన సమయంతో పాటు నీ యవ్వనం కూడా కరిగిపోతుంది అంటూ చిన్న పాత్రలకు అయినా సరే అవకాశం వస్తులో వదులుకోవద్దు అని సలహా ఇచ్చాడు. అంతేకాకుండా చిరంజీవి గారు మరియు మోహన్ బాబు గారు కూడా ఇదే సలహా ఇవ్వడంతో Srihari గారు సినీ అవకాశాల కోసం మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా ఆయన 1989లో రజనీకాంత్ గారు హీరోగా నటించిన మాప్పులే సినిమాలో మెయిన్ విలన్ పక్కన ఒక చిన్న పాత్రలో నటించేందుకు అవకాశం వచ్చింది. కానీ ఈ సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకున్నప్పటికీ Srihari గారికి ఎలాంటి గుర్తింపు రాలేదు. ఆ తర్వాత నాగబాబు గారు నటించిన సూపర్ ఎక్స్ప్రెస్ సినిమాలో విలన్ పక్కన చిన్న పాత్రలో నటించే అవకాశం వచ్చింది.
ఇలా ఈ సినిమా షూటింగ్ సమయంలోనే Srihari గారు Disco Shanti గారిని మొదటిసారి చూశారు. నిజానికి Disco Shanti తనకి ఎప్పటి నుంచో, Disco Shanti అంటే తనకి ఎప్పటి నుంచో అభిమానం ఉన్నప్పటికీ ఆమె ఐటమ్ సాంగ్స్కి డ్యాన్స్ చేస్తుందని ఒక నెగిటివ్ అభిప్రాయం ఉండేది. కానీ Srihari గారు ఈ సినిమా షూటింగ్ సమయంలో ఒక పని నిమిత్తం Disco Shanti గారి ఇంటికి వెళ్ళారు. అక్కడ చిన్న గదిలో శాంతి గారు తన 8 మంది తోబుట్టులతో కలిసి జీవిస్తున్న సాధారణ జీవితాన్ని చూసి నివ్వెరపోయారు. నిజానికి శాంతి గారి నాన్న సిఎల్ ఆనంద్ గారు తమిళ స్టార్ హీరో అయిన ఎంజి రామచంద్రన్ గారికి పోటీ ఇచ్చిన గొప్ప సినీ హీరో. కానీ ఆయన సొంత సినిమాలు నిర్మించి ఆర్థిక ఇబ్బందుల్లో కన్నుమూశాడు. అప్పటి నుండి శాంతి తన 6 చెల్లెలను చదివిస్తూ వారి పెళ్లిళ్ళు చేసే బాధ్యత తన భుజాలపై వేసుకుంది. అలా శాంతి గారిని చూసిన Srihari గారు తన భార్యకు ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ శాంతి గారిలో ఉన్నాయి అనుకుని ఆ క్షణమే ఆమె ప్రేమలో పడ్డాడు. దాంతో ఆయన మరుసటి రోజే శాంతి గారి నెంబర్ సంపాదించుకుని తరచూ ఆమెకు కాల్స్ చేస్తూ తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఇలా ఒకరోజు ఆమెకు తన ప్రేమ విషయాన్ని వెల్లడిస్తూ, నేను ఏ రోజైతే సొంత భవనంతో పాటు కారు మరియు నీకు కావాల్సినంత బంగారాన్ని సంపాదిస్తానో అప్పుడే మీ ఇంటికి వచ్చి నిన్ను గౌరవంగా నా భార్యగా స్వీకరిస్తానని అన్నాడు. దానికి శాంతి గారు కూడా ఒప్పుకోవడంతో ఇద్దరు రహస్యంగా ప్రేమాయణం కొనసాగించారు. అలా వీరు ఒకరోజు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారు వీళ్ళిద్దరిని చూసి, న్యూమరాలజీ ప్రకారం మీరు ఈ రోజే పెళ్లి చేసుకోవాలి, లేదంటే మీరు ఈ జన్మలో పెళ్లి చేసుకోలేరు అని జోస్యం చెప్పాడు. భయపడిపోయిన Srihari గారు ఆ క్షణమే ఒక పసుపు కొమ్ముని శాంతి గారికి మెడలో కట్టి ఆ తర్వాత 4 సంవత్సరాల పాటు వివాహ బంధాన్ని రహస్యంగానే ఉంచి చాలా సినిమాల్లో నటిస్తూ వచ్చారు. అలా ఆయన మేజర్ చంద్రకాంత్, బావగారు బాగున్నారా, ఘరానా బుల్లోడు, హలో బ్రదర్ లాంటి సినిమాల్లో కామెడీ విలన్గా నటిస్తూ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. కానీ వీరి పెళ్లి గురించి తెలియని శాంతి వల్ల అమ్మా నాన్న వాళ్ళు కేవలం ప్రేమలో మాత్రమే ఉన్నారు అనుకొని వేరే సంబంధం చూడ్డానికి మొదలుపెట్టారు. కానీ శాంతి గారు అందుకు ఒప్పుకోకపోగా Srihari గారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మా మీ కూతురు నేను పెళ్లి చేసుకుంటానని ప్రాధేయపడడంతో ఇదే సమయంలో Srihari గారికి తలసాని శ్రీనివాస్ యాదవ్, దానం నాగేంద్ర, అంజనీ కుమార్ యాదవ్ లాంటి ప్రముఖ రాజకీయ నాయకులతో స్నేహం ఏర్పడడం మరియు మేజర్ చంద్రకాంత్ సినిమా సమయంలో మోహన్ బాబు గారితో ఏర్పడిన పరిచయంతో ఆయనకు సినీ అవకాశాలు వరుస కట్టాయి. అప్పట్లో తెలుగు సినీ రంగంలో ఏ చిన్న సమస్య వచ్చినా మోహన్ బాబు గారు వెంటనే పరిష్కరించేవారు. అందుకోసం ఆయన ఒక ప్రైవేట్ ముఠా మెయింటైన్ చేసేవారు. అలా ఈ ముఠా రాజకీయ నాయకులుతో పాటు రౌడీలు కూడా పరిచయం ఉన్న Srihari గారిని హెడ్గా నియమించారు. అలా Srihari గారు ఏ చిన్న నటుడికి కానీ పేదవాడికి కానీ ఆపద వచ్చిందంటే మంత్రులతో పాటు ఎవరితోనైనా నేరుగా సంప్రదించి ఆ సమస్యను పరిష్కరించేవారు. ఇలా సినిమాల ద్వారా వచ్చే డబ్బు కంటే సెటిల్మెంట్ల ద్వారా వచ్చే డబ్బు ఎక్కువ కావడంతో 1996లో హైదరాబాద్లో ఒక విలాసవంతమైన భవనాన్ని కొని అదే సంవత్సరం తిరుపతిలో మరోసారి తన పెళ్లి అంగరంగ వైభవంగా చేసుకున్నాడు. కానీ డబ్బు పలుకుబడి ఉన్నా సరే విలన్ రోల్స్ నటిస్తున్న ఏదో తెలియని లోటు Srihari గారిలో ఉంది. ఆయన ఒకరోజు ప్రముఖ దర్శకుడైన కెఎస్ రామారావు గారితో మాట్లాడి, ఏదైనా కథ ఉంటే చెప్పండి సార్, నాకు హీరోగా నటించాలని ఉంది అని అడిగాడు. దాంతో ఆయన Srihari గారికి తాను 2 ఏళ్ల క్రితం రాసుకున్న సాంబయ్య స్టోరీని వివరిస్తూ, ప్రొడ్యూసర్ లేకన ఈ సినిమా నిర్మించలేకపోయాను, నువ్వు ఎవరైనా నిర్మాతలను తీసుకువస్తే వెంటనే సినిమాను ప్రారంభిస్తాను అని అన్నాడు. నేను కూడా చాలా అప్పుల్లో ఉన్నాను, నువ్వు కూడా నాకు సహాయం చేసిన వాడివి అవుతావని Srihari గారిని కోరారు. దాంతో Srihari మరుసటి రోజే తనకు బాగా పరిచయం ఉన్న బెల్లంకొండ సురేష్ గారి దగ్గరకు వెళ్ళి సాంబయ్య స్టోరీని వివరించాడు. ఆయన కూడా సరే అనడంతో 1999లో విడుదలైన ఈ సినిమా థియేటర్ల వద్ద యావరేజ్ టాక్ తెచ్చుకోవడంతో పాటు Srihari లోని హీరోని బయటకు తీసుకువచ్చింది. అలా ఆ తర్వాత వచ్చిన పోలీస్ సినిమా బాక్సాఫీస్ రికార్డులు తిరగరాస్తూ Srihari స్థానాన్ని సుస్థిరం చేసింది. కానీ ఆ తర్వాత వచ్చిన బలరాం, సింహాచలం లాంటి సినిమాలు పోలీస్ నేపథ్యానికి సంబంధించినవి కావడంతో Srihari గారి సినిమాలకు జనాదరణ తగ్గింది. ఆ తర్వాత నటించిన thank you Subbarao ఆయన జీవితంలో అతిపెద్ద డిజాస్టర్గా నిలిచిపోయింది. ఈ సినిమా తర్వాత Srihari కి ఇంకా అవకాశాలు రావని అందరూ అనుకున్నారు. కానీ మరుసటి సంవత్సరమే ఎన్ శంకర్ గారి దర్శకత్వంలో నటించిన భద్రాచలం సినిమా యావత్ తెలుగు రాష్ట్రాల్లోనే మారుమూల గ్రామాల్లో సైతం చేరడంతో పాటు Srihari గారిని సామాన్య ప్రేక్షకులకు సైతం దగ్గర చేసింది. ఈ సినిమా తర్వాతనే శాంతి గారు ఒక పాపకు జన్మనిచ్చారు. కానీ దురదృష్టవశాత్తు ఆ పాప 4 నెలలకే తీవ్ర అనారోగ్యంతో చనిపోయింది. దాంతో Srihari గారు తీవ్ర ఆవేదనకు లోనై మద్యానికి బానిసగా మారారు. ఆ తర్వాత మేఘాంశ్ మరియు శశాంక్ అనే ఇద్దరు కుమారులు జన్మించిన కూతురు లేని లోటు తీర్చలేకపోయారు. అందుకే ఆయన తన కూతురు ఎప్పటికీ తన కళ్ళ ముందే ఉండేలా అక్షయ ఫౌండేషన్ స్థాపించి మేడ్చల్ జిల్లాలోని 3 నిరుపేద గ్రామాలకు దత్తత తీసుకొని అలానే వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి మరో 80 తండాలకు కూడా త్రాగునీటి సౌకర్యం కల్పించి కొన్ని వేల మంది ప్రజలను ఫ్లోరైడ్ బారి నుండి కాపాడాడు. ఆ తర్వాత Srihari గారు కేవలం హీరో పాత్రలకే పరిమితం కాకుండా నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, డి కింగ్, డాన్సీను లాంటి క్యారెక్టర్ రోల్స్ కూడా విలక్షణమైన పాత్రల్లో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. అయితే అతి పేదరికం నుండి వచ్చిన ఆయన బంగారం అంటే చాలా ఇష్టం. ఒంటి నిండా నగలు ధరించి కొన్ని సందర్భాల్లో భోజనం సైతం బంగారు పళ్ళెంలోనే తినేవారు. పేదరికం కారణంగా తన తండ్రి తనకు బస్సు పాసు ఇప్పించలేకపోయారని బాధపడిన ఆయన తన కొడుకులు స్కూలుకు వెళ్లేందుకు బెంజు కారుని బహుమతిగా ఇచ్చి అందుకు ప్రత్యేక డ్రైవర్ని కూడా నియమించారు. సెటిల్మెంట్ కారణంగా ఆయనకు నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేది. దాంతో రాజశేఖర రెడ్డి గారు Srihari ని కాంగ్రెస్లోకి ఆహ్వానించి కృష్ణా జిల్లాలోని పెనమలూరు నియోజకవర్గం నుండి పోటీ చేయమని కోరారు. కానీ Srihari గారు తను హైదరాబాద్లో ఉంటూ కృష్ణా జిల్లా ప్రజలకు సరైన సేవ చేయలేనని ఎమ్మెల్యే టికెట్ని తిరస్కరించారు. తాను అనుకున్న ఇంత డబ్బు సంపాదించిన Srihari గారు అతి మంచితనం కారణంగా ఎవరు సహాయం అడిగినా కాదనకుండా చేసేవారు. దీనికి తోడు కొన్ని సినిమాలలో నటించి రెమ్యునరేషన్ కూడా డిమాండ్ చేయకుండా వాళ్ళు ఎంత ఇస్తే అంతే తీసుకునేవారు. అలా ఆయన ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి మరింతగా దిగజారిపోయింది. రాజకీయ నాయకులు ఎక్కువగా పరిచయం కావడంతో వారితో కలిసినప్పుడల్లా మద్యం ఎక్కువగా సేవించడం వల్ల ఆయన లివర్ డ్యామేజ్ అవడంతో పాటు రోజు రోజుకి ఆయన ఆరోగ్యం మరింతగా క్షీణించసాగింది. ఇలా ఆర్థిక ఇబ్బందుల్లో సతమతమవుతున్న సమయంలో ప్రభుదేవ గారు తన దర్శకత్వంలో నిర్మిస్తున్న ఆర్ రాజ్ కుమార్ అనే సినిమాలో ఒక సపోర్టింగ్ రోల్లో నటించేందుకు Srihari గారిని సంప్రదించారు. అలా ఆయన ఈ సినిమా షూటింగ్ కోసం ముంబై వెళ్ళినప్పుడు తన రూమ్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. శాంతి గారు నైటీలో ఉండటంతో ఆమె డ్రెస్ మార్చుకుని వచ్చే లోపే ఆయనను ముంబైలోని లీలావతి హాస్పిటల్కు తరలించారు. శాంతి గారు హాస్పిటల్కి చేరుకునే లోపే ఆయనను ఐసీయూలో అడ్మిట్ చేసి ఏదో ఇంజెక్షన్ ఆయనకు ఇచ్చారు. కనీసం శాంతి గారిని కూడా లోపలికి అనుమతించకపోవడంతో ఆమె రహస్యంగా వెళ్ళి Srihari గారిని కలవాలని అనుకున్నారు. కానీ అప్పటికే ఆయన మరణించారనే వార్త యావత్ సినీ ప్రపంచాన్నే శోకసంద్రంలో ముంచేసింది. ఇలా Srihari గారు అకస్మాత్తుక మరణంతో శాంతి గారు మద్యానికి బానిసగా మారి లీలావతి ఆసుపత్రి తన భర్తను చంపేసింది అనే ఆరోపణలు చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ వ్యసనం నుండి విముక్తి పొంది తన పిల్లల పెంపకంపై దృష్టి సారించారు. మరి Srihari గారి గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్కి విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.